వాళ్ళు చూస్తున్నారు మనల్ని. ఇంతే నీ వెనకాల నుంచి ఆ ఇంట్లో వాళ్ళు నన్నే చూస్తారు.
ఇంకా చూస్తారా?
చూడండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాం. చాలా రోజుల తర్వాత మా తోటకు వచ్చా అనమాట. అంటే మీకు చూపిస్తున్నా, అప్పుడప్పుడు వచ్చి చూసి వెళ్తున్నా, కానీ ఇప్పుడైతే బాగున్నాము. ఇంకా రెగ్యులర్గా వీడియోస్ కూడా అంటే అప్పుడప్పుడు గ్యాప్ ఇచ్చి తీస్తున్నాం, కానీ ఇప్పటి నుంచి రెగ్యులర్గా పెట్టడానికి ప్రయత్నం చేస్తాము. చాలా చాలా thanks మీ అందరికీ. ఎందుకంటే నాకు ఇట్లా ఎలా ఉంది, నీకు ఎలా ఉంది, వినితకి ఎలా ఉందని చెప్పి మా బిజినెస్ నెంబర్కి చాలా వాయిస్ మెసేజ్లు, కాల్స్ అవన్నీ చేసి అడుగుతున్నారు. మా క్షేమం సమాచారాలు తెలుసుకుంటున్నందుకు thank you, thank you so much. And నన్నైతే మీ ఇంట్లో వాళ్ళలాగా అనుకొని మంచి సలహాలు సూచనలు ఇస్తూ ఉంటారు. Thank you so much అండి. మీ ప్రేమకి ఎప్పుడు ఏమిచ్చినా రుణం తీర్చుకోలేం అనిపిస్తుంది, అంత అభిమానం చూపిస్తూ ఉంటారు. అయితే ఈరోజు మా తోట కొంచెం బాధ అనిపిస్తుంది నాకు వచ్చినప్పుడల్లా. ఎందుకంటే నాకు ఏంటంటే మాకు కుదరక టైం సరిపోక వాటర్ పోయడానికి ఒక పని అమ్మాయిని పెట్టినాం, వాటర్ పోసి క్లీన్ చేయడానికి. వాటర్ కొన్నిటికేమో ఎక్కువ పోస్తుంది, కొన్నిటికేమో అసలు ఏవో అంటే సైజ్ని బట్టి పోయాలని చెప్పి చూపించిన, ఎంత చూపించినా వాళ్ళ పని ఏముంది, తొందర తొందర చేసుకొని వెళ్ళిపోవడమే కదా. సో చాలా చనిపోయినట్టు అనిపించినాయి. కొన్ని అయితే మంచిగా ఉన్నాయి, కొన్ని ఈల్డ్ నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలే అవి మంచిగా వస్తాయని, అలాంటివి కాస్తున్నాయి. చూపిద్దాం, అంతా చూపిస్తూ మీకు ఈరోజు ఒక చిన్న గార్డెన్ టూర్ అనుకోండి, అట్లనే చూపిస్తూ హార్వెస్టింగ్కి కూడా చాలా ఉన్నాయి, సీడ్స్ కూడా కొన్ని ఉన్నాయి, అవన్నీ హార్వెస్ట్ చేద్దాం. నాకు ఇట్లా పైకి రాగానే ఫస్ట్ నేను చూసే ఏరియా ఇదే అనమాట. ఈ 3 రోస్ నా కళ్ళకి మంచి అట్లా రాగానే అట్లా లెఫ్ట్ తిరగగానే కనిపిస్తాయి అనమాట. మొత్తం ఇగో చూడండి, వీటిల్లో చిక్కుడుకాయవి పెట్టాను, లాంగ్ బీన్స్ ఉండే, బీరకాయ ఉండే. సో బీరకాయ ఇవి ఎండిపోయినట్టున్నాయి, అంటే కొన్ని ఆకులు తీసేసాలండి. కానీ చిక్కుడుకాయలు కూడా ఆమె నీళ్ళు సరిగ్గా పోయాక ఇగోండి ఇట్లా ఎల్లో అయిపోయి చాలా రాలిపోయి చూడండి ఖాళీ ఖాళీగా. అసలు లాస్ట్ టైం అంటే అంతకుముందు చిక్కగా గ్రీన్గా ఉండేది, ఇప్పుడు అంతా పల్చగా అయిపోయింది, ఆకులన్నీ రాలిపోయి. కానీ మొండిగా బ్రతుకుతున్నాయి ఇవైతే ఈ ఏరియాలో, ఈ గ్రో బ్యాగ్స్లో పెట్టినవి. అండ్ ఇక్కడ ఆకుకూరలు పర్వాలేదు, ఇవి అంటే నేను ఎప్పుడో పెట్టాను సీడ్స్, బట్ ఓకే అవైతే ఉన్నాయి పర్వాలేదు. అండ్ ఇక్కడ వీటిని కూడా నాకు తెలిసి ఈ ఏరియాకి అసలు ఆమె రాదే అసలు అడిగే పెట్టదనుకుంటా ఈ ఏరియాకి. దీంట్లో నేను చూసినప్పుడు నేను నీళ్లు పోస్తేనే ఇవి ఏమన్నా అలా ఉంటాయి, లేకపోతే అంతే సంగతులు. ఇదేమో అది ఆ బంతి, ఏం బంతి, ఫ్రెంచ్ మ్యారీగోల్డ్ ఎండిపోయింది. ఈ కింద ఏదో చామంతినో ఏదో పెట్టాను, చనిపోయాయి.
దీంట్లో ఇది చూద్దురా, ఇది చూపిద్దురా. ఇది చామంతి చిన్న చిన్న సాప్లింగ్స్ అప్పుడు విజయవాడ నుంచి లీలాకుమారి గారు పంపించారు కదా, అవి పూలు పూస్తున్నాయండి. ఇదిగోండి ఇక్కడ అదే సేమ్ ఇక్కడ కూడా ఆ కలరే వచ్చిందనమాట. ఇదేమో జీనియా చిన్న సాప్లింగ్, ఎప్పుడుదో ఈ సీడ్ పోయింది, ర్యాండమ్గా మొలిచింది. ఆమె నీళ్లు సరిగ్గా పోయకున్నా ఇవి ఎట్లా? ఒక్కొక్కసారి ఇదే మ్యాజిక్ అనిపిస్తుంది నాకు. మన నీళ్లు మంచిగా పోసి పెంచుకున్నవేమో ఎన్ని సీడ్స్ ఎన్ని వేసినా రావు చెయ్యవు. ఇట్లా ఇక్కడ అసలు నీళ్ళే సరిగ్గా పోయేదు, అట్లాంటిది విత్తనం మొలిచి అది పూలు పూయడం it's amazing. అంటే నేచర్ మ్యాజిక్ అంతే ఉంటుందేమో. ఇక్కడ ఇంకొక చామంతివి, ఇవి పూసి మొక్కలు పువ్వులన్నీ వాడిపోయాయి. ఈ జీనియాకి కూడా చనిపోయేటట్టే ఉంది, కింద ఉంటుంది. దీంట్లో ఉండేది కూడా చనిపోయింది. ఇంకా ఈ వాటర్ లిల్లీస్ గురించి మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఎందుకంటే నేనేం చెప్పా అంటే ఆమెకి, దీంట్లో నువ్వు రోజు ఏం పోయక్కర్లేదు, అవి కొంచెం వాటర్ ఎప్పుడైనా తగ్గినట్టు అనిపిస్తే 3 రోజులకు ఒకసారి అన్నిటికి పోసేటప్పుడు దాంట్లో వాటర్ లెవెల్ అయ్యేటట్టు పోయమ్మా అని చెప్పా. అసలు వాటి జోలికే పోదు, అసలు వాటి కళ్ళ వాటి వంక కూడా చూడదనుకుంటా, అస్సలు పోయేది వాటికి. నేను వచ్చినప్పుడు చూసి పడుతూ ఉంటా. ఇక్కడ ఇవేమో డ్రాగన్ ఫ్రూట్ పెట్టామన్నమాట. దీంట్లో ఎల్లో డ్రాగన్ ఫ్రూట్ ఒకటి, రాయల్ రెడ్ ఏవేవో ఉన్నాయి. మెయిన్గా అయితే ఎల్లో, ఈ స్టెమ్ కూడా ఇది ఎల్లోదే, అది ఎల్లోదే. దాంట్లోనే కాకరకాయ విత్తనం ఎప్పుడో పెట్టానప్పుడు అవి వచ్చాయి. ఇది విత్తనం ఉన్నాయి కనిపిస్తుంది కదా, ఇది సొరకాయ, మన ఫేవరెట్ సొరకాయ మనందరికీ. అండ్ ఇవేమో గుత్తి బీరకాయలు, ఇవి గుత్తి బీరకాయలు. ఇవి నేను కొన్ని గివ్ అవేలో ఇచ్చాను లాస్ట్ టైం, ఇప్పుడు కూడా ఉంటే ఇస్తాలేండి సెలెక్ట్ చేసి. కానీ ఒకవేళ మీకు కావాలి అంటే వాళ్ళ దగ్గర ఉన్నాయి, సాయి లక్కీ సీడ్స్ వాళ్ళ దగ్గర ఉన్నాయి. మీరు కాంటాక్ట్ అవుతే నెంబర్ ఇస్తాం, మీరు కాంటాక్ట్ అవ్వచ్చండి. ఏమైనా ప్లేట్ తీసుకుంటే బాగుంటుంది మనం. ఈడ క్లవ్ బీన్స్ కూడా సీడ్ అయినాయి, ఇగో చూపిద్దరు దగ్గరికి. ఈ క్లవ్ బీన్స్ సీడ్స్ అయ్యాయి. ఇగోండి ఇవి ఎక్కడున్నాయి, పచ్చిగా ఉన్నాయి, ఇగో ఇలా ఉంటాయి. ఎండిపోయింది కాబట్టి ఇది ఇలా ఉంది. ఒక దాంట్లో 2 సీడ్స్ ఉంటాయి, ఒక దాంట్లో ఒక సీడ్. ఈడ కూడా ఉన్నాయి, తెంపుతా. కొన్ని పచ్చి బీన్స్ కూడా ఉన్నాయి, ఇవి కూడా కట్ చేసేద్దాం. అసలు ఈ టైంకి గార్డెన్ అయితే సూపర్గా ఉండాలి. ఇట్లా వాడిపోయినట్టుగా ఆకులన్నీ ఇలా ఉండి చూడండి ఇట్లా. అసలు చలికాలంలో తోట ఇట్లా ఉండనే కూడదు. కానీ నా తోట మన పనితనం ఇలా ఉందని చెప్పుకోవచ్చు.
నేను అప్పుడప్పుడు వస్తూ ఉంటా, ఎరువులు వేసి వెళ్తూ ఉంటా. క్లీనింగ్ కూడా అసలు పని మనిషి ఇది ఎట్లా ఉంటుందంటే, ఇప్పుడు నీళ్ళు పోసినప్పుడు ఈ కుండీలోంచి మట్టి పడింది అనుకోండి, ఆ కుండీల కింద క్లీన్ చేయదు అమ్మాయి. ఏమున్నా పై పైన అక్కడక్కడ ఇక్కడ ఇప్పుడు ఇక్కడ ఆకులు ఇవి ఉన్నాయా ఇంతవరకు ఉక్కుద్ది అంతవరకే. కానీ అసలు ఏం పనో ఏమో. ఇవేమో ఎల్లో చెర్రీ టమాటో, ఇవి చూడండి ఎలా ఉన్నాయో. ఇంకొక చోట చాలా ఉన్నాయి, అవి చూపిస్తా. ఇదిగోండి ఇక్కడ అన్ని పిందెలు ఉన్నాయి, పండుతాయి మెల్లిమెల్లిగా. బెండకాయలు అయ్యాయి, ముదిరిపోయాయి, విత్తనం కూడా అయ్యాయి చూడండి. ఇవన్నీ బగ్స్, Mealy bugs వచ్చాయి. అసలు ఇది నేను పెట్టలేదు ఈ మొక్క, ఏదో విత్తనం అట్లా మట్టిలో ఉండి వచ్చినట్టుంది. ఇక్కడ పాలకూర ఉంది, తర్వాత కొద్దాం. ఇవి చిక్కుడుకాయలు, పింక్ చిక్కుడుకాయలు, ఇవి పర్పుల్ కలర్వి కొన్నే ఉన్నాయి, ఏం చేస్తాం వదిలేద్దాం. ఇక్కడ చెర్రీ టమాటోలు చూడండి, చెట్టు దులిపితే పడతాయా? పడట్లేవు. పాపం Mealy bugs, మొత్తం మీలీ బగ్సే, తెల్లగా పొడి. స్ప్రే చేస్తే ఇది అయ్యాక, మన హార్వెస్టింగ్ అయిపోయాక స్ప్రేయింగ్ చేద్దాం. వీటికి పెస్ట్ ఆయిల్ ఒకటి, వర్టిసీలియం, ఆ రెండు స్ప్రే చేస్తే చాలు, కలిపి చేసేయచ్చు. మీకు పేనుబంక ఉన్నా కూడా పోతుందండి అట్లా చేస్తే. టమాటోలు మా దగ్గర 80 రూపీస్ కేజీ మొన్నటిదాకా రీసెంట్గా కూడా అంత రేటు ఉండే అనమాట. ఆ టైంలో మాకు చెర్రీ టమాటోలు కుప్పలు కుప్పలుగా కాసాయి ఫుల్. మేము బయట టమాటో అయితే కొనలే అంత రేటు ఉన్నప్పుడు. చెర్రీ టమాటోస్ తిన్నాం. ఇవి సూపర్గా ఉంటాయి ఇవి అసలు. మాకు ఇవి తిన్న తర్వాత వీటితో రసం చేసుకుంటే సూపర్ అసలు, మంచి టేస్ట్, పుల్ల పుల్లగా. మార్కెట్లో ఇవి ఒకసారి సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు అక్కడ డబ్బాల్లో పెట్టి ఉన్నాయన్నమాట చెర్రీ టమాటోస్ అని. అవి తీసుకొచ్చినాము ఎట్లా ఉంటాయని. ఇవి లేనప్పుడు విషయం చెప్తున్నా.
అయితే అవి తీయగా ఉన్నాయి అదో రకంగా, అంటే అవి సలాడ్ లాగా తినొచ్చేమో, కానీ మన దగ్గర ఈ వెరైటీ ఏమో పుల్లగా ఉంటాయి. ఈ విత్తనం కూడా కేర్ ఆఫ్ సాయి లక్కీ సీడ్సే. ఒకసారి పెడితే చాలు ఇది, మనం వద్దన్నా. అసలు నేను ఈ ఇయర్ ఇవి పెట్టలేదు ఈ వెరైటీ, అవే వస్తాయి ఎప్పుడు. ఈ మట్టిలో ఇవ్వండి, ఇప్పుడు కాయలు ఒకటో రెండో ఉంటాయి, ఆ మట్టిలో ఇవ్వండి ఇట్లా పడిపోతాయి, మనం తీయము. అట్లా ఉండి విత్తనం అయిపోయి సీజన్ కాగానే వచ్చేస్తాయి. ఎండాకాలం అయిపోయే టైంకి వానలు పడుతుంటే మొలిచేస్తాయి. ఇక్కడ ఈ మొక్క నేను పెట్టలేదండి, ర్యాండమ్గా వచ్చింది ఇది. చూడండి ఎట్లా ఉన్నాయి కాయలు, తెంపి చూపిస్తాను మీకు. ఏమండి పైనుంచి ఇట్లా చూస్తే ఇవి ఎట్లా ఉన్నాయి, బ్లూబెర్రీస్ లాగా ఉంటాయి. వీటి పేరు అదే బ్లూబెర్రీ టమాటో అంటాము. పండిన తర్వాత ఇట్లా కొంచెం స్లైట్ ఎల్లో షేడ్ వస్తుంది అనమాట కిందంతా. పుల్ల పుల్లగా ఇవి కూడా బాగుంటాయి. ఇవి స్వీట్ ఉండవు, ఉత్తివి అట్లా తినేయొచ్చు, సలాడ్ లాగా మంచిగా ఉంటాయి. ఈ బ్యాగ్లో మనం సొరకాయ అది పెట్టా అనమాట పాదు. నీళ్ళు నేనేం చెప్పా అంటే అతల ఇట్లా పెద్ద బ్యాగ్స్కి ఆకుకూరలు వాటికి ఒక్కొక్క జగ్గు పోయి వాటికి ఇట్లా పోయి ఇట్లా సీడ్ లేకుండా ఇట్లా ఖాళీ ఖాళీగా ఉన్నాయనుకో వాటికి ఇట్లా మామూలుగా పోయి చేత్తో చేయి అడ్డం పెట్టి పోయి, అండ్ ఇట్లా పెద్దగా ఉన్నాయి కదా వీటికి 3-4 మగ్గులు పోసినా ఏం కాదు పొయ్యి అని చెప్పాను. మామూలుగా ఏంటంటే ఫ్రూట్ ప్లాంట్స్కి అట్లా పండ్ల మొక్కలకి మనం తక్కువ నీళ్ళు పోసినా ఏమవ్వదు. కానీ వెజిటబుల్స్ ఏంటంటే మా దాహం చాలా ఎక్కువ ఉంటుంది, వాటికి ఆకలి ఎక్కువ. ఇట్లా నీళ్ళు ఒక్క మగ్గు పోస్తే దానికి ఏం సరిపోతుంది. ఎండలు కూడా మాకు బాగానే వస్తున్నాయి ఎంత చలికాలం అయినా కూడా. మొత్తం మంచిగా పచ్చగా కాయాల్సిన చెట్టు ఇవ్వండి ఇట్లా వాడిపోయి ఆకులన్నీ దీనంగా ఇట్లా దీన పరిస్థితుల్లో ఉన్నాయి. ఇదేమో మల్బెరీ, దీన్ని ఏంటంటే లాంగ్ మల్బెరీ, దీని పేరు ఏదో ఉంది, హనీ మల్బెరీనో రెడ్ లాంగ్ హనీ మల్బెరీ ఏదో ఉంది. ఇది సప్తగిరి నర్సరీ నుంచి తెప్పించాను నేను. చాలా దూరం ట్రావెల్ చేసి వచ్చింది నా దగ్గరికి మొక్క. ఆకులన్నీ లాస్ట్ టైం తీసేసాను. ఈమె నీళ్ళు పోయే దీనికి కూడా సరిగ్గా ఇవ్వండి కొద్ది కొద్దిగా పోస్తుంది. ఈ ఆకులు ఎండిపోయినాయి, అవి మల్చింగ్ లాగా వేసా కాబట్టి ఓ మాదిరిగా ఉంది. సో కాయలు కనిపిస్తున్నాయి చూద్దురా, చూపిద్దురా. ముందు వచ్చినప్పుడు నా దగ్గర ఏం లేవు అనమాట, ఓన్లీ ఇంత చిన్న మొక్క వచ్చింది. బాగా పెరిగిపోయి ఆకులన్నీ వస్తే అన్నీ తీసేసాను, చిగుర్లు ఆకులన్నీ కట్ చేస్తే ఇప్పుడు రావడంతో ఇట్లా వస్తున్నాయి చూడండి లాంగ్ మల్బెరీ. కాయలు ఇంకా పండలేదు, ఇవి జస్ట్ పిందెలు, ఇంకా పెరగాలి.
బాగా వచ్చింది ఇది సిలోన్ బచ్చలి. కొమ్మలు పెట్టేస్తే వస్తుంది. ఎక్కడైనా దొరికితే తెచ్చుకోండి మీ ఫ్రెండ్స్ ఎవరింట్లో ఉంటే. ఇది కూడా పరమ మొండి అండ్ బెస్ట్, టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుంది. మనకి చలువ ఒంటికి కూడా మంచిది కాబట్టి తెచ్చుకొని పెంచుకోండి, ఈజీ పెరుగుతుంది. గుత్తిబీర మొక్క ఎండిపోయింది, కాయలు ఇవ్వండి ఇలా విత్తనాలు అయ్యాయి. ఇది చెమ్మకాయ, ఇది కూడా అంతే, మొక్క చనిపోయింది. వీటిల్లో అసలు ఆమె నీళ్ళు పోస్తుందో పోయేదో నాకు డౌటే. నాకు తెలిసి అట్లా వదిలేసిపోతుందేమో వీటిని. ఏం లేవు దాంట్లో పెట్టిన అన్నీ ఏదో ఒక ఎట్లనో ఉన్నాయి అంతే, ఉండాలా వద్దా అన్నట్టు. నేతి బీరకాయ కాసింది, పోస్తుందిలే నీళ్ళు, పోయకపోతే ఇవన్నీ ఇవి ఎట్లా కాస్తాయి నీళ్ళు పోయకపోతే. కానీ కొంచెం సరిపోని పోయేదేమో అని నా అనుమానం. ఇక్కడేమో లాంగ్ బీన్స్ విత్తనాలు ఇవి కూడా ఇంకా కొయ్యదులే, మా పని మనిషి మంచిదే, కనిపించినా కొయ్యదు, కాయలన్నీ అట్లనే వదిలేస్తుంది. అందుకే విత్తనాలు అయ్యాయి, లేకపోతే ఎవరైనా చూస్తే ఊరుకోరు కదా. బాగానే వస్తున్నాయి లాంగ్ బీన్ సీడ్స్. నీళ్ళు పోస్తుందిలే, కొంచెం తక్కువ పోస్తుంది కాకపోతే పర్లే, బాగానే వస్తున్నాయి. లుక్ లేదు గార్డెన్, అది ఒక్కటి బాధ నాకు. మంచి గ్రీన్గా అంత లేదు, ఏదో డిస్సాటిస్ఫాక్షన్. నేనేందంటే కొంచెం ఒక నాలాగా ఉండొద్దు మనుషులు, కొంచెం నేను కొంచెం పర్ఫెక్షనిస్ట్ని. మనం చేసినట్టు అందరూ చేయాలంటే చేయరు కదా, ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాం మనం చేసినట్టు చేయాలి అని. ఇక్కడ బీరకాయ అయితే తెంపుదాము, ఈ బీరకాయ కూడా తెంపొచ్చు. ఇవి సొరకాయలు రెండు లేతగా ఉన్నాయి చూడండి, బుజ్జి బుజ్జి సొరకాయలు. ఈమెనేమో ఇక్కడ ఉంది, ఈ దీంట్లో ఉంది, ఈ పాటలో కింద పాటలో ఉంది. This one I don't know where it is. I think ఆ దాంట్లోంచి వచ్చిందో ఏమో, ఎక్కడి నుంచి వచ్చింది, దీని నుంచి వచ్చిందా? ఓకే, అక్కడి నుంచి వచ్చింది, అక్కడెక్కడి నుంచో వచ్చింది. పెద్దగా అవుతాయి, వదిలేద్దాం. మీకు చూపించేంత వరకు ఉండవు అవి, 2-3 డేస్లో పెద్దగా అయితే కోసేస్తాం. ఇక్కడ కూడా టమాటోస్ ఉన్నాయి.
ఈ టమాటా
ఇవి కూడా చూడండి ఎంత బాగా వచ్చాయో. అండ్ కింద కూడా ఉన్నాయి చెర్రీ టమాటోస్. ఇదేమో హైబ్రిడ్ టమాటో, దేశీ కాదు. మంచిగా వచ్చాయి.
ఇదిగోండి ఈ మొక్క ఇక్కడ వరుసగా ఈ కాయలు కనిపిస్తున్నాయి కదండి, ఇవి విత్తనాలు రాలిపోతున్నాయి తెంపుతుంటేనే. ఇవి కస్తూరి బెండ అన్నమాట. కాయలు చూపిద్దరు, దగ్గర చూపిద్దరు, ఇలా ఉంటాయి కాయలు, ఇంత సైజు వస్తాయి, ఇంక ఇంతకు మించి పెరగవు అనమాట. పూలు మాత్రం అందంగా ఉన్నాయి. ఇవేమో తొందరగా ముదిరిపోతున్నాయి, మరి అంటే ఇప్పుడు ఆల్రెడీ ముదిరలేదు కానీ ఈ సైజులో ఉన్నప్పుడే అసలు చాలా లేతగా ఉన్నప్పుడు కట్ చేస్తేనే మనం వండుకోగలుగుతాం. ముదిరిపోయింది ఏమో రసంలో వేసుకోవచ్చేమో నాకు తెలియదు, కానీ ఇప్పుడైతే విత్తనాలు అయ్యాయి ఇవన్నీ కస్తూరి బెండ విత్తనాలు. ఇది నాకు విజయవాడ వెళ్ళినప్పుడు విజయవాడలో పార్వతి గారు అనుకుంటా వాళ్ళ ఇంట్లో తెచ్చాను విత్తనాలు ఇవి. ఈ సీడ్ కూడా నేను గివ్ అవేలో పెట్టడానికి పెడతా, ఏం చేసుకుంటా నేను మాత్రం, కానీ నాకు పెద్దగా నచ్చలేదు, అంటే నేను టైంకి తెంపలేదు, సరిగ్గా తినలేదు కాబట్టి నాకు అంతగా నచ్చలేదు. మీరు ఎవరైనా పెంచుకోవాలనుకుంటే సీడ్ సాయిలకి సీడ్స్ వాళ్ళ దగ్గర దొరుకుతాయి. నేను అయితే గివ్ అవేలో ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను, గివ్ అవే చేస్తా, చాలా రోజులు అవుతుంది ఇవ్వక. మీకేమి ఎన్ని వచ్చాయి చూడండి విత్తనాలకి, సూపర్గా ఉన్నాయి, చిన్న చిన్నగా ఉన్నాయి విత్తనాలు, సీడ్స్ చూడండి. Dragon fruits end of season, ఇంకా ఇప్పుడు తర్వాత అయితే రావు ఇవి, కానీ సైజు తగ్గిపోతూ ఉంటాయి అన్నమాట వచ్చే కొద్దీ. ఫస్ట్ పెద్దగా వస్తాయి మంచిగా, ఇక రాను రాను సైజు తగ్గిపోతూ రావాలి. కానీ ఇవి చూడండి వెరైటీ, మధ్యలో వచ్చినాయేమో చిన్నగా వచ్చాయి, దీనికంటే ముందు రౌండ్ వచ్చినవి. ఇవి మాత్రం మంచి సైజు వస్తున్నాయి. అండ్ ఇక్కడ కూడా చూడండి, మళ్ళీ ఇక్కడ చాలా ఫ్రూట్స్ కాసింది ఈసారి. ఇటువైపు కూడా ఉన్నట్టుంది, ఇక్కడ కూడా ఉంది. సూపర్గా కాసింది మా డ్రాగన్ ఫ్రూట్ ఈసారి. Dragon fruit tips already video ఉంటుంది. నేను ఇవ్వడం అయితే ఏం లేదు, మా ఎరువులు అవి చూపిస్తుంటా కదా ఎప్పుడు, అవే ఇస్తూ ఉంటా. బయో ఫర్టిలైజర్స్ పడేసి దానికి అట్లా అట్లా ఇచ్చేస్తా అంతే, అవి వచ్చేస్తున్నాయి ఇట్లా. టమాటోస్ ఇక్కడ ఉన్నాయి. టమాటాలు చెర్రీ టమాటాలు ఎక్కువ కాసాయి మాకు. ఈ పెద్దవి ఎక్కువ పెట్టలే నేను, పెట్టిన 3-4 మొక్కలు. నిమ్మకాయలు అయితే నేను పట్టించుకున్నప్పుడు కూడా ఇంతగానం కాసినాయిలే, ఎందుకు అనాలి కానీ అప్పటికంటే ఇప్పుడు ఇంకా హెవీగా వచ్చాయి. ఎన్ని పిందెలు చూడండి, ఇదిగో కింద కూడా ఎంత పెద్ద ఇదైతే తెంపొచ్చు, పెద్దగా అయిపోయింది. ఇది తెంపి చూపిస్తా చూడండి, ఎంత సైజు చూడండి. ఫుల్ జ్యూస్, చాలా జ్యూసీ ఉంటుంది. ఇదిగో 5 రూపాయలు అంట మా దగ్గర బయట ఒక్కొక్కటి నిమ్మకాయ. దీంట్లో సగం ఉంటుంది, కానీ మన దగ్గర చూడండి, ఇదిగో ఇదిగో ఏం లేవు వీటికి పెద్దగా, అసలు కష్టమే ఉండదు నిమ్మ చెట్టుతోటి. నాకు అక్కడ అవన్నీ వాడిపోయిన చిక్కుడుకాయలు అవన్నీ చూస్తే బాధ అనిపించిన. ఈ ప్లేస్కి రాగానే ముఖం అంతా వెలిగిపోతూ ఉంటుంది నాది. ఈ అంత ఇంత మంచి ఈల్డ్ చూసి. నిమ్మ చెట్టు మాత్రం మస్ట్ తెచ్చి పెట్టుకోండి. దీన్ని గజనిమ్మను సూది నిమ్మ, సూది నిమ్మ కాదు ఇది, ఇది గజనిమ్మ అనుకుంటా. సీడ్లెస్ లెమన్ ఇట్లనే ఉంటాయి ఏవైనా, అవి కూడా ఇంతే కాస్తాయి. మంచి ఈల్డ్ వచ్చేది ఇవ్వమని చెప్పి నర్సరీలో అడిగి తెచ్చుకోండి. 200 250 పెడితే మంచి సైజు ఉన్న ప్లాంట్ వస్తుంది. ఇంకొంచెం ఎక్కువ కూడా ఉండొచ్చు. అది తెచ్చి పెట్టుకుంటే ఇంత సైజు పెరుగుద్ది మొక్క, ఇంకా అంతకు మించి దాన్ని ఇంకా హెవీగా పెరగదు. చిన్న బకెట్ ఇది, ఎంత 20 లీటర్ బకెట్లో ఉంది అంతే. తప్పకుండా అందరికీ తెచ్చి పెట్టుకోమని చెప్పి నేను చెప్తా. నిమ్మకాయలు కొనాలంటే నాకు ఇంట్లో కాస్తాయి కాబట్టి బయట కొనం మేము.
ఇటు ఉందే చూడు, మంచిగా ఉంది thumbnail.
ఈడ పెద్దది ఉంది. ఆహా, వీటితో పులిహోర చేసుకుంటే ఉంటుంది. నేనైతే అన్ని కర్రీస్లో అన్నం తినేటప్పుడు పిండుకొని తింటా. ఇంకొక సర్ప్రైజ్, ఎప్పుడెప్పుడు మీకు చూపిద్దామా అనుకున్నా, ఇది ఒక్క పండు పండితే చూపిద్దామని ఆలోచిస్తే ఎప్పుడు ఇదిగోండి పూత వస్తూ ఉంటుంది. ఇక్కడ కూడా ఉంది పూత, రాలిపోతూ ఉంటుంది. ఈరోజు నాకు ఫ్రూట్ కనిపించింది, చూపి. ఇది మంచిగా పండింది కూడా పండు. దీని పేరు సూర్యనామ్ చెర్రీ అంటాము. ఈ ఫ్రూట్ నా కోసమే వచ్చింది. ఒక గింజ ఉంది అంతే, ఒకటే గింజ. ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేయండి టేస్ట్, కొంచెం టేస్ట్ ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నా. చెర్రీ ఫ్లేవర్ ఉంది, కొంచెం వగరు ఉంది. గింజ దగ్గరకు వచ్చేటప్పటికి వగరు వగరుగా అనిపిస్తుంది. పైన ఫ్లెష్ మాత్రం స్వీట్ ఉంది. వగరు స్వీట్ కలిపినట్టుగా ఉంది. అదొక రకమైన రుచి. I cannot explain in words. Cherry tomatoes.
మా పని మనిషి పేరు కవిత. Thank you కవిత, బాగానే పోసినావు కానీ కొన్ని ఎండబెట్టినావు, వాటిని చూసి నాకు కోపం వచ్చింది. But it's okay, whatever ఉన్న వాటికి. ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఎండిపోయిన మొక్కల దగ్గరకు వచ్చినప్పుడు అవి నన్ను అడుగుతున్నాయేమో అనిపిస్తుంది. నన్ను చూసుకున్న దానికి ఎందుకు పెట్టావు నువ్వు నన్ను అని అడుగుతున్నాయేమో అనిపిస్తుంది. ఈ సొరకాయ ఈ పాటలోంచి వచ్చింది, కాసింది కాయ కానీ ముదిరిపోయింది. ఇంత చిన్నగా ఉన్నప్పుడు ముదరదు, వాటర్ ఎఫెక్ట్. ఇక్కడ జాంపండు పండిందో, ఇది చిన్న జాంపండు చెట్టు మీద పండింది. ఇదిగోండి కాయ పిందెలు ఇట్లా ఉన్నాయన్నమాట. నేను పోయిన వారం వచ్చినప్పుడు 3-4 పండ్లు పండి ఇక్కడ కింద రాలిపోయి పడున్నాయి. ఇదైతే ఇదిగో ఇది కూడా కుళ్ళిపోయింది ఒకటి పండిపోయి. ఇక్కడ ఒకటి పండి చెట్టు మీద ఇదిగో ఎండిపోయింది. తెంపట్లే, చూడట్లేదు. ఇది ఒక పండు అయితే వచ్చింది, ఇది మన వీడియోగ్రాఫర్కి ఇస్తా. రేగ్గాయలు స్టార్ట్ అయినాయి మాకు. ఇదిగోండి సూపర్ పండగే ఈరోజు మాకైతే. ఇక్కడ కూడా ఉన్నాయి. నేను చూసేటప్పటికే ఎన్ని ఉన్నాయంటే చూడనప్పుడే. ఇక్కడేమో ఇది ఎన్ఎంకే గోల్డ్ సీతాఫలం, ఒక్కటే కాయ, ఒక్క కాయ. అది నాకు దక్కుద్దో దక్కదో కానీ కాస్తుంది. మొహం వెలిగిపోతుంది కదా అది. ఇక్కడ రాగానే అంతే. ఎన్ని వచ్చాయి చూడండి, ఎన్ని పళ్ళు వచ్చాయి చూడండి, సూపర్గా ఉంటాయి ఇవి. ఇక్కడ ఇంకా ఇగో పిందెలు చూడు ఎన్ని ఉన్నాయో, చాలా ఉన్నాయి. ఇంకా పూత కూడా రావాలి. ఇంకా అసలు సీజన్ ఇంకా చాలా ముందు ముందు ఉంది, ఇది స్టార్టింగ్ మాత్రమే. రేగ్గాయలు బాగా కాసాయి. బ్లాక్ మిరపకాయలు ఇక్కడ ఉన్నాయి. ఇగోండి ఈ మొక్క చూడండి, కనిపిస్తుందో లేదో నాకు తెలియదు కానీ ఈ మొక్కకు చాలా ఉన్నాయి. చీకటి పడుతుంది, రేపు తెంపుతా. ఇవేమో నిమ్మకాయలు చూపి, పిందెలు చూపి. ఇవి రెడ్ లెమన్స్. లాస్ట్ టైం అన్నీ అయిపోయాయి, మళ్ళీ చూడండి గుత్తులు గుత్తులు. కింద ఈ లైన్ ఏమో స్ట్రాబెర్రీ. వాటర్ ఎక్కువ పోయాల్సిన వాటికి ఎక్కువ పోయదు, చూసుకొని పోయాల్సిన వాటికేమో ఉప్పుతుంది అనమాట వాటర్ మా అమ్మాయి. ఈ చూడండి దీంట్లో వాటర్ ఎక్కువ అయిపోయి చనిపోయింది ఇదైతే పక్కా. ఇది కూడా అంతే, ఇవి ఉండాలా పోవాలా అన్నట్టుంది. ఇక్కడ ఓకే, ఇది అయోమయ పరిస్థితుల్లో ఉన్నాయి. ఇక్కడ కూడా పర్లేదు, ఏదో ఒక మాదిరిగా ఉన్నాయి. చెర్రీ టమాటోస్ ఉన్నాయి, తెంపుకోవచ్చు. ఇవేమో క్యాలీఫ్లవర్, క్యాబేజ్ అట్లాంటి వెరైటీస్ అన్నమాట. మనం ఏమీ స్ప్రే చేయక వాటికి ఆమె నీళ్ళు కూడా చక్కగా పోయదు.
ఎండిపోయి ఉంటాయి. అవి కొంచెం మొండివే క్యాబేజ్, కాలీఫ్లవర్. కాకపోతే పురుగులు పడుతూ ఉంటాయి ఊరికే. ఆ పురుగుల వల్ల ఇట్లా అయిపోయింది. వాటర్ తక్కువ పోసినా తట్టుకుంటాయి కానీ స్ప్రేయింగ్ చేయి అసలు తీసేస్తా పిచ్చిలేస్తుంది. అది ఒక్కటి కాస్తుంది ఏమో కానీ చూడండి ఎట్లా చీడబట్టి ఎట్లా గలీజ్గా ఉన్నాయి. ఇప్పుడు మనం నేను తెంపుతున్నది ఇది చూపిస్తా మీకు. ఎల్లో చెర్రీ టమాటో ముద్దు ముద్దుగా ఉన్నాయి. ఇవన్నీ అవే ఇంకోండి, మొక్క అంతా అదే, ఇక్కడంతా అదే. దీంట్లో నిమ్మ చెట్టు ఉంది, నిమ్మకాయలు పిందెలు ఉన్నాయి. ఇదేమో వైట్ మల్బెర్రీ. ఇదిగోండి పిందెలు చూడు ఎట్లా ఉన్నాయి చూడు, చూపి. ఇవన్నీ పిందెలు మంచిగా కాస్తుంది కానీ పండడం 1-2 పండ్లు పండుతుంటుంది. నేను చూసే లోపే రాలిపోతూ ఉంటుంది. అవి ఉన్న టైంకి నేను చూడను. సీతాఫలం లాస్ట్ టైం ఇక్కడ ఒక కాయ తెంపాం కదా, అది బియ్యంలో పెడితే పండింది. 2 డేస్కి పండింది, 2 to 3 days అనుకుంటా. Super sweet, ultimate. ఇంకా 3 ఉన్నాయి మన కోసం. దీపావళి వెళ్ళింది కాబట్టి ఇంకా ఉండవు, ఇంకా తర్వాత ఏమి కాయవు. ఏమో కాస్తుందేమో, అప్పుడప్పుడు కనిపిస్తాయి. Let's hope. Sweet lemons ఉంటాయి కానీ ఈ ఎందుకో అది దీనికి వాస్తు దోషం అనుకుంటా. 1 year నుంచి ఏం లేవు కాయలు. ఇగో ఇట్లా పిందెలు ఉంటాయి అంతే, ఇంకా పిందెలే, పండ్లు సరిగ్గా అవ్వనే అవ్వవు. నైస్. ఈడ సొరకాయ ఉంది, ముదిరిందా? అబ్బా ముదిరిపోయింది. 3-4 కాయలు ఇట్లనే అయ్యాయి చిన్న చిన్నవి. ఇక్కడ కూడా ఉంది సొరకాయ. కమ్, ఇది లేతగానే ఉంది. నేను యూజువల్గా కొంచెం ప్లేట్ కిందే పెట్టి ఇట్లా పడేటట్టు తీస్తా. ఇది ముద్ద పెటూనియా, దగ్గర చూపి. ఫ్లవర్స్ ఎంత అందంగా పూస్తున్నాయి చూడండి. వింటర్ అంటేనే ఇది ఫ్లవర్స్కి. ఇంకా మనకి ఇప్పుడు నర్సరీలలో చాలా మంచి మంచి ఫ్లవర్స్ దొరుకుతాయి. డయాంథస్ ఒకటి, గజానియా, దాంట్లో పెటూనియాలో కూడా చాలా చాలా వెరైటీస్ దొరుకుతాయి. ఇది చెట్టు చెమ్మ విత్తనము. పైన చిక్కుడుకాయలు ఉన్నాయి. ఇక్కడ ముద్ద శంఖం బాగున్నాయి. ఓకే, చెర్రీ టమాటోస్ ఇంకా నాకు టైం అయిపోతుంది. నేను వీడియో అయిపోయిన తర్వాత నేను తీరుబడిగా తెంపుకుంటాం.
గోంగూర ముదిరిపోయి ఫ్లవర్స్ వచ్చిన తర్వాత ఇట్లా వస్తాయి అన్నమాట. ఇవి పచ్చడి నూరితే మాత్రం పుల్ల పుల్లగా భలే రుచిగా ఉంటుంది. అంటే ఇవి తీసి ఇట్లా తీసి వండుతారు. గోగు పూలు అంటారు అనుకో, గోగు పూలు ఇవి పచ్చడి చేస్తే సూపర్గా ఉంటుంది. ఇదైతే చిన్నప్పుడు మా నాన్నమ్మ చేసేది, మళ్ళీ ఇంతవరకు ఇవి దొరకవు మనకు బయట, ఇట్లా పెంచుకుంటే తప్ప. మనం చేసిన హార్వెస్ట్ ఇదే బచ్చల కూర. ఇవేమో క్రీపర్, ఇది చెట్టు చెమ్మకాయ విత్తనాలు, ఇవేమో క్రీపర్ చెమ్మ విత్తనాలు, ఇవి సొరకాయ విత్తనాలు, గుత్తి బీరకాయ విత్తనాలు, లాంగ్ బీన్ సీడ్స్, ఇది ఒక వెరైటీ ఆఫ్ బెండకాయలు, ఇది కస్తూరి బెండ, ఇది లోటస్ బెండ. టమాటోలు అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇది బ్లూబెర్రీ టమాటో, ఇది ఎల్లో చెర్రీ టమాటో, ఇది ఇంకొక వెరైటీ, దీని పేరు నాకు తెలియదు, కొంచెం పెద్దగా వస్తాయి చెర్రీ టమాటో లాగానే. ఇవేమో రెగ్యులర్ టమాటో, ఇవి చెర్రీ టమాటో. రేగుపళ్ళు వచ్చాయి, కాకరకాయలు, నేతి బీరకాయలు, బీరకాయలు, సొరకాయ, నిమ్మకాయలు, వంకాయలు, క్లవ్ బీన్స్, చిక్కుడుకాయలు. ఇవి మనం చేసిన హార్వెస్ట్. ఇంకా చెర్రీ టమాటోస్ చాలా ప్లేసెస్లో ఉన్నాయి. పాలకూర తెంపుకోవాలి. ఇంకా నేను చీకటి అయిపోతుంది కాబట్టి చేసుకునే పనులు ఇంకా నాకు చాలా ఉన్నాయి. ఈ హార్వెస్ట్ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా అనిపించిందో కమెంట్లో చెప్పండి. ఛానల్కి సబ్స్క్రైబ్ కూడా చేయండి. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దామండి. బాయ్.